Hi friends, welcome to Depika Reviwes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇది ఊరి సమస్య కాదు, ఆదికేశవులు ఇంటి సమస్య. ఆదికేశవులు పరిష్కరించుకుంటాడు. ఆదికేశవులు ఏమీ చెయ్యని స్థితిలోకి వచ్చినప్పుడు ఊరి పెద్దలు కల్పించుకుందరు. అప్పటి వరకు ఈ అబ్బాయిని ఏమీ అనకండి అని బామ్మ చెప్తూ ఉంటుంది. ఇదిగో బాబు, నీకు ఒక్కరోజు గడువిస్తున్నాము. ఈ ఒక్క రోజులో నీ సమస్యకు పరిష్కారం ఎతుక్కో, లేదంటే ఊరి నుంచి నిన్ను బయటికి గెంటేస్తాము అని చెప్పి ఊరి పెద్దలు చెప్తూ ఉంటారు. గెంటేయటం కాదు, ఇతన్ని పంచాయతీలో నిలబెట్టాలి. మన కనకాన్ని ఎంతలా అయితే ఇబ్బంది పెట్టాడో ఇతన్ని కూడా అంతలానే ఇబ్బంది పెట్టాలి అని పల్లెటూరి ప్రజలు అంటూ ఉంటారు. అదిగో అదిగో ఆ అబ్బాయిని ఏమీ అనొద్దు, ఇప్పుడు సమయం కాదని చెప్తున్నాను కదా, అర్థం చేసుకోండి అని బామ్మ చెప్తూ ఉంటుంది. పెద్దమ్మ, నువ్వు చెప్తున్నావు కాబట్టి విని వెళ్ళిపోతున్నాము. త్వరగా ఈ సమస్యకు పరిష్కారం చూసుకోమని ఆ అబ్బాయికి చెప్పు అని చెప్పి ఊరి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక విహారీ పెద్దావిడకు చేతులెత్తి నమస్కారం చేసి సహాయం చేసినందుకు thanks అండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. బాబు, నువ్వు మా ఆదికేశవులు ఇంటికి అల్లుడిగా వచ్చినప్పుడు నీ మంచితనం ఏంటో తెలుసుకున్నాను. నువ్వు ఏ పరిస్థితుల్లో మా కనకాన్ని మీ ఇంటి పని మనిషిని చేశావో మాకైతే తెలీదు. కానీ మా ఆదికేశవులు గాని కనకం గాని చాలా మంచివాళ్ళు. వాళ్లకు అన్యాయం ఎందుకు జరిగిందో మాకైతే అర్థం కావట్లేదు. నిన్ను చూసినా కూడా వాళ్లకు అన్యాయం చెయ్యాలని చూసేవాళ్ళ అనిపించట్లేదు బాబు. అందుకే ఊరి వాళ్ళతో నేను మాట్లాడాను అని బామ్మ చెప్తూ ఉంటుంది. కనకానికి నేను అన్యాయం చెయ్యాలని ఎప్పుడూ అనుకోలేదు బామ్మ. కనకం నా భార్య కాబట్టే కనకాన్ని తీసుకెళ్ళటానికి నేను మళ్ళీ ఇంత దూరం వచ్చాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. బాబు, అంతా ఆ పైవాడే చూసుకుంటాడు. నీకు కనకానికి మంచి జరగాలని కోరుకోవడం తప్ప నేను ఏమీ చేయలేవను బాబు అని చెప్పి బామ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఎలాగైనా సరే మామయ్య గారుకు జరిగిన నిజమంతా చెప్పాలి. మామయ్య గారుకు నిజం చెప్పి కనకాన్ని తీసుకొని వెంటనే హైదరాబాద్కి వెళ్ళిపోవాలి. ఇంటి దగ్గర అందరూ కూడా నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు ఆదికేశవులు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి ఆదికేశవుల దగ్గరకు వెళ్ళి, నానా నేను చెప్పేది వినండి నానా అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు చెప్పినా నేను వినను కనకం. ఇప్పటి వరకు నువ్వు చెప్పింది వినబట్టే మేము మోసపోయాము. మేము అల్లుడి చేతిలో మోసపోయినందుకు బాధపడట్లేదు కనకం. కూతురే మమ్మల్ని మోసం చేసినందుకు మా గుండెలు పగిలేలా ఏడవాలనుంది కనకం అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. ప్లీజ్ నానా, నేను మిమ్మల్ని మోసం చేయలేదు నానా, విహారీ గారు కూడా మోసం చేయలేదు నానా అని చెప్పి కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది.
కనకం, నువ్వు ఎన్ని చెప్పినా నేను వినను అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అంబిక అటు ఇటు తిరుగుతూ అసలు విహారీ ఎక్కడికి వెళ్ళాడు, విహారీ నాకు అబద్ధం చెప్పాడా, విహారీ ఎక్కడికి వెళ్ళాడో తెలుసుకోమని సుభాష్కి చెప్పాను, సుభాష్ ఇంకా నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అని చెప్పి అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సుభాష్ అంబిక దగ్గరకు వస్తాడు. హాయ్ అంబిక అని సుభాష్ అంటూ ఉంటే, సుభాష్ నేను చెప్పిన పని ఏం చేశావు అని అంబిక అడుగుతూ ఉంటుంది. అంబిక, నువ్వు చెప్పిన పని చేసేశాను అని చెప్పి సుభాష్ అంటాడు. చెప్పు సుభాష్, విహారీ ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. విహారీ రామచంద్రాపురం వెళ్ళాడు అని చెప్పి సుభాష్ చెప్తాడు. రామచంద్రాపురం వెళ్ళాడా? రామచంద్రాపురంలో విహారీకేం పని అని చెప్పి అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నావు అంబిక అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. విహారీ రామచంద్రాపురంలో ఎక్కడికి వెళ్ళాడు, ఎవరిని కలవడానికి వెళ్ళాడో తెలుసా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ ఇంకా నాకు రాలేదు అంబిక అని సుభాష్ చెప్తూ ఉంటాడు. విహారీ, నాకు అబద్ధం చెప్పి రామచంద్రాపురం వెళ్ళావా? నీ గురించి ఇంట్లో అందరికీ చెప్పేస్తాను, నువ్వు ఆడుతున్న నాటకం ఏంటో తెలుసుకుంటాను అని చెప్పి అంబిక మనసులో అనుకుంటుంది. అంబిక, ఏం ఆలోచిస్తున్నావు అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. మిగిలిన ఇన్ఫర్మేషన్ కూడా త్వరగా గ్యాదర్ చేయి సుభాష్. ఈలోగా విహారీ రామచంద్రాపురం వెళ్ళాడని ఇంట్లో వాళ్ళందరికీ చెప్తాను. విహారీ ఇంట్లో వాళ్ళందరినీ అబద్ధం చెప్పాడని, మోసం చేశాడని అందరినీ నమ్మిస్తాను. విహారీని అసహించుకునేలా చేస్తాను అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. సరే అంబిక అని సుభాష్ అంటాడు. సరే ఇక నేను బయలుదేరతాను అని చెప్పి అంబిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు రాత్రి అవుతుంది. ఇక రాత్రి అయింది. విహారీ గారు బయటే ఉన్నారు అని చెప్పి కనకం మనసులో అనుకుంటుంది. వెంటనే గౌరీ దగ్గరకు వెళ్ళి, అమ్మా ఆయన బయటే ఉన్నారమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఎవరే ఆయన? నిన్ను పని మనిషిని చేసిన వాణ్ణి ఆయన అని సిగ్గు లేకుండా ఎలా చెప్తున్నావే అని గౌరీ అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ అమ్మా అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, కనకం నాకు వాడి గురించి ఏం చెప్పకు, వాడు ఒక దుర్మార్గుడు, నా కూతుర్ని నన్ను నా భర్తని మోసం చేసిన కిరాతకుడు అని చెప్పి గౌరీ ఏడుస్తూ ఉంటుంది. ఇక కనకం ఏడుస్తూ పక్కకు వెళ్తుంది. వెంటనే ఆదికేశవుల దగ్గరకు వెళ్ళి, నానా నన్ను క్షమించండి, కానీ ఆయన్ని ఇబ్బంది పెట్టకండి నానా, రాత్రైంది, చలి బాగా ఉంది, ఆయన ఒంటరిగా బయట నుంచున్నారు నానా అని కనకం ఏడుస్తూ ఉంటుంది. కనకం, ఏంటి ఏంటి కనకం నువ్వు చేస్తుంది? వాడి గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు కనకం అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. ఆయన నా మెడలో తాళి కట్టారు నానా, ఆయన నా భర్త నానా అని చెప్పి కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. నీ భర్త నిన్ను పని మనిషిని చేసినప్పుడు నీకు గుర్తుకు రాలేదా కనకం అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. ప్లీజ్ నానా, నన్ను అర్థం చేసుకోండి నానా, కనీసం నేను చెప్పేది వినండి నానా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటే ఇక ఆదికేశవులు కనక మహాలక్ష్మిని పక్కకు నెట్టి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఇక కనక మహాలక్ష్మి రూమ్లో ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక చలికి విహారి వణికిపోతూ ఉంటాడు. కనక మహాలక్ష్మి విహారిని కిటికీలో నుంచి చూసి, విహారి గారు చలికి వణికిపోతున్నారు, కనీసం బెడ్షీట్ అయినా తీసుకెళ్ళిద్దాము అని మనసులో అనుకొని ఎవరూ చూడకుండా బెడ్షీట్ తీసుకొని మెల్లగా డోర్ ఓపెన్ చేసి విహారీ దగ్గరకు వెళ్తుంది. చలిలో గజగజ వణికిపోతున్న విహారీ దగ్గరకు వెళ్ళి విహారికి దుప్పటి కప్పుతుంది. ఇక విహారీ కనకాన్ని చూసి కనకాన్ని గట్టిగా హగ్ చేసుకొని, కనకం కనకం మీ నాన్నకు నువ్వైనా చెప్పు కనకం అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. నన్ను క్షమించండి విహారీ గారు, నేను మా నాన్నకి ఎంతగానో చెప్పి చూశాను, కానీ ఆయన నా మాట వినట్లేదు అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి, నిన్ను తీసుకెళ్లకుండా నేను ఇక్కడి నుంచి వెళ్ళను అని చెప్పి విహారీ అంటూ ఉంటే, వద్దు విహారీ గారు, నా గురించి మీరు బాధపడకండి, మీరు ఇంటికి వెళ్ళండి, మీకోసం యమునమ్మ తాతయ్య గారు ఎదురు చూస్తూ ఉంటారు అని చెప్పి లక్ష్మి అంటుంది. నా ప్రాణాన్ని ఇక్కడ వదిలి వెళ్ళమంటావా కనకం అని విహారీ అంటూ ఉంటాడు. ప్లీజ్ విహారీ గారు అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. లేదు కనకం, నువ్వు నాకు కావాలి, నువ్వు లేకుండా నేను వెళ్ళను, నువ్వు లేకుండా నేను ఇక్కడి నుంచి వెళ్ళానంటే నా శవమే వెళ్తుంది అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. వద్దు విహారీ గారు, అలాంటి మాటలు మాట్లాడకండి అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. ఇక కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరు కూడా ఒకరినొకరు హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటే అప్పుడే ఆదికేశవులు డోర్ ఓపెన్ చేసిందేంటి అని చెప్పి బయటికి చూసేసరికి విహారీ కనకం ఇద్దరు ఒకరికొకరు హగ్ చేసుకొని కనిపిస్తారు. ఇక ఆదికేశవులు కోపంగా లోపలికి వెళ్ళి కత్తి తీసుకొని బయటికి వచ్చి కనకం అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక దాంతో కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. కనకం, వీడి నుంచి నిన్ను దూరం చేయాలనుకుంటే నువ్వు వీడే కావాలనుకుంటున్నావు, వీడు నీకు శాశ్వతంగా దూరం అయితేనే నువ్వు వీణ్ణి మర్చిపోతావు కనకం అని చెప్పి ఆదికేశవులు కత్తి తీసుకుని విహారీ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. నా కూతుర్ని నన్ను మోసం చేశావు, నువ్వు బ్రతకటానికి వీల్లేదు అని చెప్పి ఆదికేశవులు కత్తి పైకెత్తి విహారీని నరకబోతూ ఉండగా కనకం వెళ్ళి అడ్డుగా నుంచొని, నానా ఆయన నా భర్త, ఆయన్ని చంపాలంటే ముందు నన్ను చంపండి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. కనకం అడ్డు తప్పుకో అని ఆదికేశవులు అంటాడు. అడ్డు తప్పుకో నానా, ఆయన ప్రాణం పోవటానికంటే ముందే నా ప్రాణం పోవాలి, ఆయన నా ప్రాణం అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఆ మాటతో విహారీ కనకం వైపు అలానే చూస్తూ ఉంటాడు. కనకం ఇన్ని రోజులకి నేనంటే ఇష్టమని వాళ్ళ నాన్నతో చెప్తుంటే నేను విన్నాను అని చెప్పి విహారీ సంతోషపడుతూ ఉంటాడు. కనకం అడ్డు తప్పుకో అని ఆదికేశవులు అంటూ ఉంటే, లేదు నాన్న, నన్ను చంపి ఆ తరువాత ఆయన్ని ఏమైనా చేసుకోండి అని చెప్పి కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది.
ఇంకా అప్పుడే గౌరీ వచ్చి, ఏమయ్యా ఆ దుర్మార్గుడు చేసిన మోసాన్ని తట్టుకోలేకపోతుంటే నువ్వు వాణ్ణి చంపి జైలుకు వెళ్తే మేము ఎలా బ్రతకాలయ్యా, రావయ్యా రా, మన కనకాన్ని తీసుకొని మనం లోపలికి వెళ్దాం అని చెప్పి గౌరీ కనకాన్ని ఆదికేశవ్ని లాక్కొని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక విహారీ చల్లో అలా వణికిపోతూ ఉంటే కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మార్నింగ్ అవుతుంది. పల్లెటూరు వాళ్ళంతా కూడా ఆదికేశవ్ ఇంటి దగ్గరకు వస్తాడు. విహారీని చూసి కోపంగా అందరూ కూడా ఇంటికి వెళ్తారు. కర్రలు తీసుకొని మళ్ళీ విహారీ దగ్గరకు వచ్చి విహారీని కర్రలతో కొడుతూ ఉంటారు. నీకు ఒక్కరోజు గడువిచ్చాము, ఆ గడువు పూర్తయిపోయింది, చెప్పు, నీ సమస్యకు నువ్వు పరిష్కారం చూపించుకోలేకపోయావు, మా ఊరి అమ్మాయికి ఎందుకు అన్యాయం చేశావు అని విహారీని కొడుతూ ఉంటారు. నానా నానా విహారీ గారిని కొడుతున్నారు నానా అని చెప్పి కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. వాడిని కొట్టడం కాదు చంపాలి అని చెప్పి ఆదికేశవులు అంటాడు. నానా మీరు ఈ రోజు బ్రతికున్నారంటే దానికి కారణం నేను కాదు నానా, విహారీ గారే అని చెప్పి కనకం అంటుంది. ఏం మాట్లాడుతున్నావు కనకం అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. అవును నానా, మిమ్మల్ని మోసం చేసింది నేను, విహారీ గారు కాదు. మిమ్మల్ని మోసం చేసింది విహారీ గారి స్నేహితుడు. ఆ దుర్మార్గుడే విహారీ గారి పేరు చెప్పి డబ్బు అంతా కూడా తీసుకుని వెళ్ళిపోయాడు. మీ ప్రాణాలు కాపాడటం కోసం విహారీ గారు నా మెడలో తాళి కట్టారు అని చెప్పి కనక మహాలక్ష్మి జరిగిందంతా కూడా ఆదికేశవులకి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని ఆదికేశవులు షాక్ అవుతాడు. ఈ విషయం నేను ఎంత చెప్పాలని చూసినా మీరు వినలేదు నానా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అంతేకాదు నాన్న, విహారీ గారు నన్ను ఆ ఇంట్లో పని మనిషిగా ఏ రోజు చూడలేదు, తన మనిషిగా చూశారు. ఆ ఇంట్లో నాకు గొప్ప స్థానం ఇచ్చారు, గొప్ప గౌరవం ఇచ్చారు. మీ కనకం పెద్ద ఉద్యోగం చేస్తుంది నాన్న విహారీ గారి ఆఫీస్లో అని చెప్పి కనక మహాలక్ష్మి జరిగిందంతా కూడా ఆదికేశవులకి చెప్తూ ఉంటుంది. అమ్మ కనకం, నేను తప్పు చేశానమ్మా, అల్లుడు గారిపై చెయ్యి చేసుకున్నాను, ఈ చేతులు నన్ను నేనే నరికేసుకుంటానమ్మా అని ఆదికేశవులు అంటూ ఉంటే, వద్దు నాన్న, ముందు విహారీ గారిని కాపాడదాం పదండి నాన్న, ఊరు వాళ్ళంతా కూడా విహారీ గారిని కొడుతున్నారు నాన్న అని చెప్పి కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటే ఆదికేశవులు పరిగెత్తుకుంటూ వెళ్ళి పల్లెటూరు వాళ్ళ నుంచి విహారీని కాపాడి, ఎవరు అల్లుడు గారిని కొట్టకండి, అల్లుడు గారు మంచివాళ్ళు, ఇప్పుడే అల్లుడు గారి గురించి నిజం తెలిసింది అని చెప్పి ఆదికేశవులు విహారీని దగ్గరికి తీసుకుంటాడు. ఇక కనక మహాలక్ష్మి కూడా ఏడుస్తూ ఆదికేశవుల దగ్గరకు వెళ్ళగానే కనకం మీద కూడా చెయ్యి వేసి, అల్లుడు గారు నా కూతురు నిజం చెప్పింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక విహారీ షాకింగ్గా ఆదికేశవుల వైపు చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.